అందరికీ నమస్కారం. ఈరోజు మనం నడుము నొప్పి ఉన్నప్పుడు రెస్ట్ తీసుకోవడం మంచిదా? లేకపోతే నడవడం మంచిదా? తెలుసుకుందాం. ముఖ్యంగా నడుము నొప్పి అన్నది చాలా రకాలుగా ఉంటాయి. కాస్త నొప్పి ఏదైనా పనిచేసేటప్పుడు పట్టేయడము, ఇలాంటివి అంటే చిన్న నొప్పులు, దాని గురించి మనం ఏం పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే దీర్ఘకాలికంగా ఉన్నటువంటి నడుము నొప్పులే మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఏం ఏం చేస్తామంటే కనుక ఫస్ట్ రెస్ట్ తీసుకోవడం అంటే కనుక అప్పటికి ఉపశమనం ఉంటుంది. కాకపోతే చాలా వరకు ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవడము అంత మంచిది కాదు, ముఖ్యంగా నడుము నొప్పిలో ఉన్నప్పుడు. ఇలా ఏంటంటే ఎందుకంటే అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ ఫ్లో తగ్గిపోవడం, అలాగే పడుకున్నప్పుడు యాక్టివిటీ లేకుండా, కదలికలు లేకుండా అలాగే పడుకున్నప్పుడు అక్కడ రక్త ప్రసరణ అన్నది అంత యాక్టివ్గా ఉండదు, కొంతవరకు తగ్గడం జరుగుతుంది. ఇలా తగ్గినప్పుడు ఆక్సిజనేషన్ కూడా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. రెండవది ఏమంటే మజిల్ వీక్నెస్ రావడం జరుగుతుంది అనమాట. అక్కడ ఉన్న కండరాలన్నీ కొంచెం బలహీనంగా అయిపోవడం, ఎక్కువసేపు రెస్ట్లో అలాగే ఉంటే కనుక పడుకొని ఉండడం, ఇలా చేస్తే కనుక బాగా వీక్గా అయిపోవడము, వీక్నెస్ మజిల్ వీక్నెస్ రావడము జరుగుతూ ఉంటుంది. ఇలా మజిల్ వీక్నెస్ వచ్చిందంటే నొప్పి కూడా కొంచెం తగ్గకుండా అలాగే ఉండడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత స్టిఫ్నెస్ పెరుగుతుంది. తర్వాత రేంజ్ ఆఫ్ మోషన్ అన్నది తగ్గడం జరుగుతూ ఉంటుంది. ఇది మంచిది కాదు. స్టిఫ్నెస్ ఎప్పుడైతే పెరిగిందో పెయిన్ కూడా పెరగడం జరుగుతూ ఉంటుంది. Range of motion, back flexibility కూడా తగ్గిపోతూ ఉంటుంది. నొప్పి ఎక్కువ అవ్వడం జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు పోస్చర్ ఇంబ్యాలెన్స్ జరగడము, అలాగే పడుకొని ఉన్నప్పుడు పోస్చర్ ఇంబ్యాలెన్స్ అవ్వడము, తర్వాత ఒకటే పోస్చర్లో ఎక్కువగా ఉండడం, ఇలా చేసేటప్పుడు ఏమవుతుందంటే నొప్పి తీవ్రంగా అవ్వడం అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. ఇంకా ఏంటంటే ఎక్కువసేపు రెస్ట్లో ఉంటే కనుక మనము రికవరీ టైం అన్నది చాలా ఎక్కువగా తీసుకుంటుంది. బాడీ రికవరీ టైం అన్నది చాలా ఎక్కువసేపు తీసుకుంటుంది అనమాట. ఎప్పుడు రెస్ట్ తీసుకోవాలంటే ఎప్పుడైతే మనం కింద పడ్డామో అప్పుడు కొంచెం రెస్ట్ తీసుకొని కొద్దిసేపు తగ్గిపోయిన తర్వాత మళ్ళీ నడవచ్చు. ఇలాంటి సందర్భాల్లో మాత్రమే ఎక్కువగా రెస్ట్ అన్నది వన్ ఆర్ టూ డేస్ వరకు అడ్వైస్ చేయొచ్చు. ఆ తర్వాత ఇంకా రెస్ట్ ఎప్పుడు తీసుకోవచ్చు అంటే మనం ఎక్కువగా నడిచేటప్పుడు నొప్పి వచ్చిందనుకోండి, అలాంటప్పుడు నడవకుండా ఆపేసి కాసేపు రెస్ట్ తీసుకొని ట్రీట్మెంట్ తీసుకొని తగ్గిపోయాక మళ్ళీ నడక ప్రారంభించాలి. ఇప్పుడు ఎందుకు నడవాలో చూద్దాం. నడక ఏ విధంగా మంచిది బ్యాక్ పెయిన్కు తెలుసుకుందాం. ఇలా మనకు back pain ఉన్నప్పుడు నడవడం నడవడం ద్వారా మనకు బ్లడ్ ఫ్లో అన్నది బాగా పెరుగుతుంది. బ్లడ్ ఫ్లో బాగా పెరిగినప్పుడు ఏమంటే ఆక్సిజనేషన్ బాగా పెరుగుతుంది. దీని ద్వారా మనకు న్యూట్రియంట్స్ అన్నీ కూడా అక్కడ ఉన్న మజిల్స్ అంది దాన్ని రికవరీ కోసం చాలా వరకు హెల్ప్ చేస్తాయి అన్నమాట. నడవడం ద్వారా మజిల్స్ కూడా స్ట్రెంథనింగ్ జరుగుతుంది. వీక్నెస్ ఎలా వస్తుందో పడుకున్నప్పుడు మజిల్స్ ఎలా వీక్ అవుతాయో నడిచినప్పుడు అవి స్ట్రెంథన్ అవుతాయి. నడిచేటప్పుడు కదలికలు పెరిగి మజిల్స్ కండరాల పైన బరువు పడి యాక్టివిటీ పెరిగిపోయి మజిల్స్ బాగా స్ట్రాంగ్గా అవ్వడం జరుగుతుంది. దీని ద్వారా ఏమంటే పెయిన్ రిడక్షన్ మనం అచీవ్ చేయొచ్చు. సో ఇంప్రూవ్డ్ పోస్చర్ కూడా చూసుకోవచ్చు మనము. నడిచేటప్పుడు మజిల్ స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన పోస్చర్ కూడా స్ట్రాంగ్గా స్టేబుల్గా తయారవుతుంది అనమాట. బాగా స్టిఫ్గా నడవగలగడం, కండరాలకు యాక్టివిటీ ఉండడం, అవి దీన్ని చేసుకుంటూ ఉండడం ద్వారా నొప్పిని కొంతవరకు మనం కంట్రోల్లో ఉంచుకోవచ్చు. ఇవి ఫ్రెండ్స్ మనము back pain ఉన్నప్పుడు Rest తీసుకోవాలా లేదా నడవాలా అన్నది చూసాం కదా. సో ఏ పరిస్థితిలో Rest తీసుకోవాలి, ఏ పరిస్థితిలో నడవాలో మేము ఈరోజు బాగా తెలుసుకున్నాం. Thank you friends.